శివపార్వతుల కళ్యాణం. జంబూ ద్వీపంలోని పర్వతాలన్నిటిలో గొప్పది హిమవత్ పర్వతం. అది ఎప్పుడూ మంచుతో కప్పబడి ఉంటుంది. పితృదేవతల కన్న కూతురు మేనకాదేవి, హిమవంతుని భార్య. వీరిద్దరూ దేవతలను మున్ను ఎంతో గౌరవంగా ఆదరించడంతో వాళ్ళ మంచి సంతానం కలుగుతుందని దీవించారు. వాళ్ళ దీవెన ఫలితంగా అమ్మవారు అంటే ఆదిపరాశక్తి అనుగ్రహం వల్ల మొదట మైనాకుడు అనే కొడుకు, తర్వాత చాలా అందమైనటువంటి కూతురు కలిగింది. ఆమె పేరు కాళీ అని పెట్టారు. పర్వతరాజు కూతురు కాబట్టి అందరి చేత పార్వతి అని పిలువబడుతూ ఉండేది. పార్వతికి శివనామ జపమే ఇష్టం. చిన్నతనం నుండి ఎప్పుడూ కూడా శివుని తలవటం, శివుని యొక్క విశేషాలు శ్రద్ధగా వినటం చేసేది. ఒకసారి తండ్రితోటి శివుడు ఎలా ఉంటాడు నాన్న అని అడిగింది. అప్పుడు హిమవంతుడు శివుడు తెల్లని శరీరం కలవాడని, ఏనుగు చర్మం ధరిస్తాడని, జటాజూటం కలిగి పాముని ఆభరణంగా వేసుకొని శూలము డమరకము కలిగి రుద్రాక్షమాల ధరించి శరీరం అంతా విభూతి రాసుకొని తన శరీర కాంతితో దిక్కులన్నిటినీ వెలుగునిస్తాడని, శాంత స్వభావం కలవాడని, చంద్రరేఖను ధరించిన వాడని, మూడు కళ్ళు కలవాడని చెప్తాడు. రెండు కళ్ళు దయతో చూసే చూపుని, మూడవది ఆయన తపశ్శక్తికి గుర్తు అని, అది అగ్ని సంయుతమైందని, అది తెరిచి చూస్తే లోకాలన్నీ మసైపోతాయని కూడా కూతురుతో చెప్తాడు. ఇంకా కైలాసంలో ఉంటాడని, వజ్ర పరశు ఖడ్గాది ఆయుధాలు ధరించి ఉంటాడట. పరమశివుడు శ్మశానంలో తిరుగుతూ ఉంటే భూతప్రేత గణాలు ఆయన్ని సేవిస్తూ ఉంటాయి. ఇలా చాలాసార్లు తండ్రి ద్వారా శివుని గూర్చి అనేక విషయాలు, అతని గుణగణాలు తెలుసుకున్నటువంటి పార్వతి మనసులో ఆ సర్వమంగళాకారుణ్ణి నింపుకుని ఉంది. ఒకసారి పార్వతీదేవిని చూసి నారద మహర్షి హిమవంతుడితో పార్వతి సామాన్యురాలు కాదని, అసామాన్య ప్రతిభావంతురాలని, సమస్త దేవతలు పూజించే ఆ సదాశివునికి భార్య కాగలదని చెప్తాడు. అప్పుడు హిమవంతుడికి శివుడు దాక్షాయణితో కొంతకాలం కాపురం చేసి ఆమె దక్షుని యజ్ఞంలో ఆహుతైన తర్వాత శివుడు కఠినమైన తపస్సు చేసుకుంటున్నాడు కదా, అంత తపోదీక్షలో ఉన్న వాడు పార్వతిని ఎలా పెళ్లి చేసుకుంటాడు అని సందేహం కలిగింది. నారదుడు వెళ్ళిపోయాక కొంతకాలానికి శివుడు హిమాలయ శిఖరాల్లో తను తపస్సు చేసుకోదలిచినట్టు హిమవంతుడికి కబురు పెట్టాడు. శివుడు వస్తున్న వార్తకి అతడు ఎంతో ఆనందపడ్డాడు.
చిన్నతనం నుండి శివుని మీద భక్తి ప్రపత్తులు కలిగినటువంటి తన కుమార్తెని పార్వతిని శివునికి సపర్యలు చేయటానికి ఆయన దగ్గరికి తీసుకెళ్ళి శివుని అనుమతి తీసుకొని ఆమెను అక్కడ విడిచిపెట్టేసి వచ్చేస్తాడు. శివుడు పార్వతీ సేవల్ని పొందుతూ ఉంటాడు. కానీ ఆమెతో ఏ విధమైన సంభాషణ కూడా చేస్తూ ఉండడు. పార్వతి అడిగిన వాటికి తల ఊపడం మాత్రమే చేస్తూ ఉంటాడనమాట. ఒక్కసారైనా సమ్మోహన దృష్టితో అతను ఎప్పుడూ కూడా చూడలేదు. తనంత అందగత్తెను ఒక్కసారైనా చూడకపోవటం, పలకరించకపోవటంతో పార్వతికి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. సర్వాంతర్యామి అయినటువంటి శివుడికి ఆ మనసులో బాధంతా తెలుసు. కానీ ఆమె అందం వెనకాల దాగి ఉన్నటువంటి అహం తగ్గాక ఆదరిద్దామని అనుకుంటూ ఉంటాడు. తారకాసుని సంహారానికి శివపార్వతుల పెళ్లి ఎంతో ముఖ్యమని దేవతలంతా ఆలోచించి ఆ పనికి విష్ణుమూర్తి యొక్క కొడుకు మన్మథుడిని పంపుతారు. శివుడు తపస్సు చేసుకుంటున్న ప్రదేశానికి వచ్చి మన్మథుడు తన విద్యను ఉపయోగించి శివునికి తపోభంగం కలిగించి పార్వతిని చూసేలా చేస్తాడు. ఒక్క క్షణకాలం శివుని ఆలోచన పార్వతి మీదకి మరలి ప్రేమ చిగురించింది. కానీ వెంటనే తనకు అలా కావటానికి కారణం మన్మధుడని, అతని ప్రభావమే అని అతడికి తెలిసి తన మూడో కంటితో భస్మం చేసేశాడు. దీంతో పార్వతీదేవి ఎంతో నిరాశకు గురైపోతుంది. శివుని పెళ్లి చేసుకోలేని తన బతుకు ఎందుకు, ఈ అందం ఎందుకు అని ఆమె చాలా చికాకు పడుతుంది. అది చూసి దేవతలు ఆమెకు ఏదో విధంగా సర్ది చెప్పమని నారదుడిని అక్కడికి పంపించారు. నారదుడు పార్వతీ దగ్గరికి వచ్చి, అమ్మ, నీవు సామాన్యురాలివి కాదు, సాక్షాత్తు ఆదిపరాశక్తి అవతారానివి. నీకు ఇలా చెప్తున్నందుకు నన్ను క్షమించు. మహాశివుడు భక్తవరదుడు. ఆయనని పై పై అందంతో వశం చేసుకోలేం. కేవలం అంతఃసౌందర్యంతోనే అది సాధ్యమవుతుంది. కాబట్టి నువ్వు తపస్సు చేసి నిరంతరం శివపంచాక్షరి మంత్రాన్ని జపం చేస్తూ ఉండు అని చెప్పేసి వెళ్ళిపోయాడు. పార్వతి చన్నీటి స్నానం చేస్తూ పండ్లు కందమూలాలను తింటూ విభూతి రేఖలు నుదుటి మీద రాసుకొని శివనామం జపం చేస్తూ తపోదీక్షలో ఉండిపోయింది. ఇంద్రాది దేవతలు శివునికి అనేక విధాలుగా చెప్పారు. తారకాసురుణ్ణి వారిని పెట్టే బాధలన్నీ చెప్పుకొని తారకాసురుణ్ణి చంపాలంటే పార్వతిని పెండ్లి చేసుకొని కుమారుణ్ణి కని తాము బాధలు తీర్చమని చెప్పి వేడుకుంటున్నారు. రాక్షసుల యొక్క తల్లి కశ్యప ప్రజాపతి భార్య దితి. ఈమెకు శివదీక్ష మహిమ వల్ల వజ్రాంగుడనే సాత్వికమైనటువంటి కుమారుడు కలిగాడు. అతని భార్య వరాంగి.
ఆ వరాంగికి కామము తామసం ఎక్కువ. ఒకసారి భర్తని సంతోషపెట్టి అతని వరంతో అధిక బలవంతుడు ముల్లోకాల్ని బాధపెట్టే కొడుకుని కన్నది. అతడే వజ్రాంకుడు. అతడు బ్రహ్మ కోసం తపస్సు చేసి అనేకమైనటువంటి వరాలు పొందాడు. అందరినీ బాధ పెట్టేవాడు. అతని తర్వాత అతని కొడుకు తారకాసురుడు కూడా తపస్సు చేసి బ్రహ్మతోటి అనేక వరాల్ని పొందారు. ఆ వరాల్లో భాగంగా బ్రహ్మ విష్ణు మహేశ్వర వల్ల తనకి చావు రాకూడదని పరమ విరాగి ఎప్పుడు తపస్సు చేసేవాడు, భార్య వియోగి అయినటువంటి పురుషుడికి పుట్టినటువంటి కుమారుడి వల్ల మాత్రమే తనకు మరణం సంభవించాలని వరం పొందాడు. ఋషులందరి ద్వారా పార్వతి చేస్తున్న కఠినమైన తపస్సు గురించి తెలుసుకొని ఆమెని పరీక్షించాలని శివుడు ఒక బ్రహ్మచారి వేషంలో ఆమె దగ్గరికి వచ్చాడు. ఎంతో తేజస్సులో ఉన్న అతనికి పార్వతి నమస్కరిస్తుంది. అప్పుడు బ్రహ్మచారి వేషంలో ఉన్న శివుడు, హిమవంతుని కూతురివి, ఎంతో అందగత్తెవి, అన్ని సౌఖ్యాలు వదిలి ఇలా ముక్కు మూసుకొని తపస్సు చేయటం ఏంటి? ఆ శివుడి కోసం తపస్సు చేస్తున్నావట. నీ అంత అందగత్తెను వెతుక్కుంటూ అతను రావాలి కానీ నీకెందుకంత శ్రమ? నన్ను చేసుకో, నేను బ్రహ్మచారిని, నిన్ను ఎంతో అపురూపంగా చూసుకుంటాను, నీకు ఏ కష్టం కలగనివ్వను. అయినా నీకేమన్నా మతిపోయిందా? ఒక ఇల్లైనా లేనివాడు, శ్మశానంలో ఉండేవాడు, పిచ్చమెత్తుకుంటేనే కానీ పొట్టగడవనివాడు, ఒంటి నిండా బూడిద పూసుకొని ఒక నగా నటరా లేకుండా మెడలో పుర్రెలు పాములు వేసుకొని తిరిగేవాడు, అట్టలు కట్టిన జుట్టుతో పగలు చూస్తే రాత్రి కల్లోకి వచ్చి భయపెట్టే రూపంతో ఉన్న అతని కోసం నీ సమయాన్ని ఎందుకు వృధా చేసుకుంటున్నావు? నిన్ను మెచ్చి పెళ్లి చేసుకునే వాళ్ళు చాలామంది ఉండగా నీకేం కర్మ అంటూ ఎన్నో చెప్పాడు. పార్వతి అతని మాటలు సహించలేక చెలికత్తెతో, ఈ శివదూషణ చేసే వ్యక్తిని ఇక్కడి నుంచి తక్షణ పంపించే, నేను నా స్వామిని దూషిస్తుంటే సహించలేను. ఆ మాటలన్నీ విన్న చెలికత్త, ఏమిటయ్యా ఏదో మీరు అంటున్నారు, బ్రాహ్మణ కుమారులను చూస్తుంటే ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు, మీకు తెలీదా? ఈమెను ఎవరు ఆశించకూడదు, ఈమె పరమశివుని సొత్తు, ఆయన కోసమే పుట్టింది అని చెప్తున్న చెలికత్త మాటలు విన్న బ్రాహ్మణుడు వినిపించుకోకుండా ఇంకా ఏవో మాటలు పలకటం పార్వతి సహించలేక కొంతసేపు ఏమీ మాట్లాడకుండా తర్వాత చెలికత్తెతో, శివుని నిందించిన వానికే కాక ఆ నిందలను విన్నవారికి కూడా పాపం అంటుతుంది, కాబట్టి మనం ఈ ప్రదేశం నుండి వేరొక చోటికి వెళ్ళి స్నానం చేసుకుని మరలా శివుని ధ్యానిద్దాం పద అంది. అలా అని పార్వతి కాలు కాదపగానే పరమాత్ముడైన శివుడు తన నిజస్వరూపును పొంది పార్వతి చేయి పట్టుకున్నాడు. అప్పుడు పార్వతి సిగ్గుచేత తలదించుకుంది. అలా ఆమెను చూసిన శివుడు, నన్ను వదిలి ఎక్కడికి వెళతావు? ఇక నేను ఎప్పుడూ నిన్ను వదలను. నీకు ఏం వరం కావాలో కోరుకో. ఈ రోజు నుండి నీ తపస్సు శక్తి చేత నీ వశమయ్యాను. నేను నీకు దాసుణ్ణి. నీవు లేకుండా క్షణమైనా ఉండలేను. నిన్ను ఎన్నో విధాలా పరీక్షించినందుకు నన్ను క్షమించు. నీలాంటి అనురాగమూర్తి, ప్రేమమూర్తి నాకు ఎక్కడా దొరకదు. నిన్ను నేను భార్యగా చేసుకుని కైలాసం తీసుకుని పెడతాను అన్నాడు. మహాదేవుని మాటలకు పార్వతి ఎంతో ఆనందం పొందింది. తపస్సు వలన పడిన కష్టమంతా మర్చిపోయింది. శ్రమకు తగిన ఫలితం పొందినప్పుడు ఎవరికైనా ఎంతో సంతోషంగా ఉంటుంది కదా. అంత ఆనందంలోనూ ఆమె శివుని ఇలా ప్రార్థించింది. స్వామి, మీరు నా మీద చూపుతున్న ఈ ప్రేమ అనిర్వచనీయమైంది. గత జన్మలో దక్షుని కుమార్తెగా పుట్టి మిమ్మల్ని భర్తగా పొందాను. అప్పుడు మన వివాహంలో ఏ విధమైన పొరపాటు జరిగిందో అప్పుడు అలా జరిగింది. ఈసారి అలా జరగకూడదని నా కోరిక. మీరు నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి నన్ను మీకిచ్చి వివాహం చేయమని కోరండి. దానివలన నా తల్లి, తండ్రి, సోదరుడు ఎంతో ఆనందపడతారు. నా తపస్సు ఫలితం కూడా తెలుసుకుంటారు అంది. మహేశ్వరుడు పార్వతి మాటలకు ముందు అంగీకరించకపోయినా ఆమె పదే పదే అడిగేసరికి కాదనలేక ఒప్పుకున్నాడు. తర్వాత పార్వతి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళింది. ఆమెను ఎంతగానో కొనియాడారు వాళ్ళు. హిమవంతుడు స్నానం చేయటానికి గంగానదికి వెళ్ళాడు. అప్పుడు శివుడు కుడి చేతిలో ఢమరుకం, ఎడమ చేతిలో కొమ్ములతో ఎర్రని బట్టలు వేసుకుని వీపుకి ఒక జోలి తగిలించుకొని నృత్యం చేస్తూ పార్వతీదేవి తల్లి వద్దకు వచ్చాడు. ఢమరుకం వాయిస్తూ మంచి పాటలతో అక్కడున్న వారిని అందరినీ ముగ్ధుని చేశాడు. పార్వతి హృదయంలో సాక్షాత్తు ఆ శివుడు త్రిశూలం ధరించి, త్రినేత్రాలతో విభూది ధరించి, నాగరాజుని యజ్ఞోపవీతంగా ధరించి మరీ కనపడ్డాడు. మనసులోనే ఆమె ఆ మహాదేవుని భర్తగా పొందే వరం పొందింది. మేనక బంగారు పళ్ళ నిండా రత్నాలు తీసుకొచ్చి శివుని తీసుకోమంది. అతడు అవి స్వీకరించక వారి పుత్రికను భిక్షగా కోరాడు. తన కుమార్తెను ఒక భిక్షుకుడు అడిగేసరికి మేనకకు చాలా కోపం వచ్చి మహేశ్వరుడని తెలియక ఆయనను వెళ్ళగొట్టమని సేవకులను ఆజ్ఞాపించింది. ఎవరు ఆ సర్వాంతర్యామిని బయటికి పంపలేకపోయారు. ఇంతలో అక్కడికి వచ్చిన హిమవంతుడికి పరమశివుడు విష్ణు రూపంలో కనిపించి ఉదయం తను విష్ణుమూర్తికి అలంకరించిన పూలమాలలతో పక్కన పార్వతీదేవితో కనిపించాడు. ఆ స్వామి రూపం ఎంతో తేజోమయంగా ఉంది. జగన్నంతా పాలించే ఆ జగన్మోహనాకారుని రూపం చూసి ఆశ్చర్యానందాలు పొందాడు. ఒక్క క్షణం మరలా శివమాయ కలిగింది. అందుకే పార్వతిని భిక్షగా అడిగింది శివుడని తెలుసుకోలేక ఆయన కోరికను అంగీకరించలేదు. శివుడు తన మాయలను అలా చూపించి అదృశ్యమయ్యాడు. మరలా దేవతలందరూ హిమవంతుని వద్దకు వెళ్ళమని శివుని అనేక విధాల ప్రార్థించటంతో భక్తవత్సలుడగు సదాశివుడు చేతిలో దండము, గొడుగు, శరీరమునకు అందమైన వస్త్రాలు, ఆభరణాలు ధరించి, నుదుటన తిలకంతో మెడలో సాలగ్రామమాల ధరించి హరినామ జపం చేస్తూ హిమవంతుని దగ్గరికి వెళ్ళాడు. ఆయన సౌందర్యాన్ని కనులారా చూస్తూ హిమవంతుడు ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి సపర్యలు చేశాడు. పార్వతి బ్రాహ్మణుని వేషంలో వచ్చిన మహాశివుని గుర్తించి నమస్కారం చేసింది. హిమవంతుడు మీరు ఎవరు అని స్వామిని అడిగాడు. దానికి బ్రాహ్మణ వేషంలో ఉన్న శివుడు, పర్వతరాజా, నేను విద్వాంసుణ్ణి, మనసుతో సమానమైన గమనం కలవాడిని, ఎక్కడికైనా వెళ్ళే సమర్థుడను, సర్వజ్ఞుడను, లక్ష్మీ సమానమైన సుందర రూపం కలిగిన మీ కుమార్తెను ఆశ్రయరహితుడు, కురూపి, గుణహీనుడైన మహాదేవునికి ఇవ్వాలనుకుంటున్నావని తెలిసింది. అతడు పాముల మెడలో వేసుకుని చర్మాన్ని ధరించి అర్ధనగ్నంగా శ్మశానంలో తిరుగుతుంటాడు. పైగా కోపిష్టి, ఏ కులమో ఎంత వయసో తెలియదు. మంచి చెడు ఆలోచించక అందరికీ ఆశ్రయం ఇస్తూ భిక్షాటన చేసుకుంటూ బతుకుతున్నాడు. బంధువులు కూడా ఎవరూ లేరు. అటువంటి వానికి పార్వతీదేవిని ఇవ్వడం ఏమీ బాగోలేదు. ఈ విషయాలేమీ పార్వతిని అడగద్దు అని చెప్పి వారి సత్కారాలు పొంది వెళ్ళిపోయాడని బ్రహ్మ నారదమునికి చెప్పాడు. బ్రాహ్మణ రూపంలో ఉన్న శివుని మాటలు విన్న మేనక కోపంతో హిమవంతునితో, రాజా, పార్వతిని శివునికిచ్చి వివాహం చేయొద్దు. అలా చేయటం కంటే ఆమెను సముద్రంలో పడవేయటమో లేకపోతే విషమిచ్చి చంపటమో మేలు. అలా చేస్తే నేను ఇప్పుడే మరణిస్తానని కోపగృహంలోకి వెళ్ళిపోయింది. శివునికి ఈ విషయం తెలిసి దేవతను వెళ్ళి ఆమెకి నచ్చజెప్పమని ఆజ్ఞాపించగా సప్త ఋషులు హిమవంతుని దగ్గరికి వెళ్ళగా అతడు ఎంతో ఆశ్చర్య ఆనందాలతో వారిని ఆహ్వానించి కారణం అడిగాడు. గిరిరాజా, శివుడు జగత్తుకి తండ్రి అని, జగన్మాత తల్లి అని కదా చెబుతారు. కనుక నీ కుమార్తెను మహాదేవునికి ఇచ్చి వివాహం చేయమనగా వారికి నమస్కరించి, నేను శివుని కోరికను అంగీకరించాను. ఇంతలో వైష్ణవ బ్రాహ్మడు వచ్చి శివునికి విరుద్ధంగా చెప్పటంతో నా భార్య శివపార్వతుల వివాహం చేయటానికి ఒప్పుకోక కోపగృహంలోకి వెళ్ళింది. ఇప్పుడు నాకు కూడా మనస్కరించటం లేదని చెబుతాడు. సప్త ఋషులు వశిష్ఠుని భార్య అరుంధతిని శివపార్వతుల వివాహానికి మేనకని ఒప్పించమని పంపుతారు. అరుంధతి మేనకకు వీళ్ళిద్దరి వివాహం జరగటం వల్ల తారకాసురుడి సంహారం జరుగుతుంది. అప్పుడు లోకమంతా సుఖపడుతుంది, సంతోషాలతో ఉంటుంది అని చెప్పేసి చెప్తుంది. ఋషులు హిమవంతునికి లోక కళ్యాణార్థం తారకాసురుని సంహారం జరగాలి, దానికోసము ఈ శివపార్వతుల యొక్క వివాహం జరగాలని చెప్పేసి హిమవంతునికి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తుంటారు. అప్పుడు హిమవంతుడు వాళ్లతోటి అంటాడు కదా, భిక్షాటన చేసే వాళ్ళకి బంధుజనము ఐశ్వర్యము ఎవరూ లేని నిర్లిప్తుడైన ఈ భిక్షుకునికి నా కుమార్తెను ఇవ్వాలంటే నాకు మనస్కరించటం లేదు. భయం చేతో లోభంతోనూ అయోగ్యకు ఇచ్చి వివాహం చేస్తే మరణానంతరం నరకానికి పోతామని పెద్దలు చెప్తారు. కావున భగవంతుడైన అయినా సరే ఈ శూలపాణికి నా కుమార్తెను ఇవ్వను అంటాడు. అప్పుడు వశిష్ఠుడు హిమవంతునికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వేరు కాదు, సృష్టి పాలన సంహారములు చేయువాళ్ళు వీళ్ళు ముగ్గురు ఒక్కటే, పేర్లు వేరు, ఆకారాలు వేరే వేరేగా ధరిస్తూ ఉంటారు. విష్ణువు క్షీరసాగరంలో, బ్రహ్మ బ్రహ్మలోకంలోనూ, శివుడు కైలాసంలోనూ నివసిస్తున్నారు. శివుని నుండి ప్రకటితమైన ప్రకృతి కూడా తన అంశతోనే మూడు విధాలైన మూర్తుల్ని ధరిస్తూ ఉంటుంది. వాంగ్మయ అధిష్టాన దేవత సరస్వతి స్వామి ముఖం నుండి, సర్వ సంపత్స్వరూపిణి లక్ష్మి విష్ణు వక్షస్థలం నుండి ఆవిర్భవించింది. శివాదేవి దేవతల తేజస్సుతో తన్ను తాను ప్రకటించుకున్నది. రాక్షసులను సంహరించి దేవతలకు స్వర్గలక్ష్మి ఇచ్చింది. పార్వతీదేవి కల్పాంతరంలో దక్ష ప్రజాపతి ఉదరం నుండి పుట్టి సతీనామంతో ప్రసిద్ధి చెందింది. హరుని పతిరూపంగా పొందింది. దక్షుడు స్వయంగా శివునికి తన కుమార్తెని ఇచ్చాడు. భర్త నిందను విని తన యోగబలంతో శరీరాన్ని త్యాగం చేసేసుకుంది. ఇప్పుడు నీ వీర్యమున మేనక గర్భం నుండి ప్రకటితమైంది. ఈ శివ జన్మ జన్మలకు శివునికి భార్యగా అవుతోంది. ఆమె ఎప్పుడూ సిద్ధిప్రదాయిని. శివుడు చితాభస్మమున సతి యొక్క అస్థిచూర్ణాన్ని ప్రేమతో తన శరీరంపై ధరిస్తూ ఉన్నాడు. ఆమెను నీవు ఇవ్వకపోతే ఆమె స్వయంగా అతని వద్దకు చేరిపోతుంది. ఈ తపస్సు చూసి ఈమె కోరిక ప్రకారం వివాహం చేసుకుంటానని ప్రతిజ్ఞ చేశాడు మహేశ్వరుడు. ఆమె ప్రార్థన మేరకు మీ దంపతులను మీ పుత్రికను తనకిచ్చి వివాహం చేయమని అడగటానికి ఇక్కడికి వచ్చాడు అని వశిష్ఠుడు చెప్పాడు. సప్తఋషులు మేరువు మొదలైన పర్వతాలు నచ్చజెప్పాక హిమవంతుడు ఒప్పుకున్నాడు. లగ్నపత్రికను శివునికి పంపాడు. నదులు పర్వతాలు దివ్య రూపాన్ని పొంది పెండ్లి ఏర్పాట్లు చేస్తుండగా శివుడు నారదుడి ద్వారా దేవతలందరినీ తన వివాహానికి ఆహ్వానించాడు. కైలాసంలో గ్రహపూజాదులు జరుపుకొని ఊరేగింపుతో హిమాలయ నగరం చేరుకున్నారు. శివుని యొక్క పరివారానికి అందరికీ వీళ్ళు స్వాగతం పలికారు. మేనక తన కూతురు అంత తపస్సు చేసి కోరి పెండ్లాడుతోంది కదా, అతని రూపురేఖలు ఎలా ఉన్నాయో అని మహేశ్వరుని చూడాలనుకుంది. శివుడు కూడా ఆమెలో ఉన్న అహంకారాన్ని తెలుసుకొని అద్భుత లీల చేద్దామని ఆమెకు వికృతంగా కనపడాలని నిర్ణయించుకొని భగవంతుడైన శివుడు ఎద్దు మీద కూర్చున్నాడు. 5 ముఖాలు, ప్రతి ముఖానికి 3 కన్నులతో శరీరమంతా విభూతితో అలమబడి దగదగలాడుతూ ఉన్నాడు. తలపై జటాజూటము, చంద్రమకుటము, 10 చేతులు, ప్రతి చేతిలో కపాలాలు, శరీరం మీద పులి చర్మం కప్పబడి ఉంది. చేతిలో పినాకము, త్రిశూలంతో ఏనుగు చర్మం వస్త్రంలా కట్టుకొని ఉన్న శివుని చూసి మేనక మూర్ఛపోయింది. స్పృహలోకి వచ్చాక మరలా పార్వతిని శివునికి ఇవ్వనని పట్టుబట్టగా విష్ణువు మొదలైన వారందరూ ఒప్పించి శివుని యొక్క విశిష్టతను, మహిమలను తెలియచేస్తారు. తరువాత పరమేశ్వరుడు ఆమె కోరిక మేరకు తన సుందర రూపంతో ఆమెకు దర్శనాన్ని ఇస్తాడు. అప్పుడు మేనక హిమవంతులు ఎంతో సంతోషిస్తారు. దేవతలు, బ్రహ్మ, విష్ణువు, సప్తఋషులు, మునులు అందరి సమక్షంలో మేనకా హిమవంతులు శివునికి కన్యాదానంగా పార్వతినిచ్చి రంగరంగ వైభవంగా వివాహం జరిపించారని బ్రహ్మ నారదునితో చెప్పాడు. పార్వతీ పరమేశ్వర్ల వివాహ ఘట్టాన్ని ఎవరు వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయని, కోటి జన్మ పాపాలు నశించి సకలైశ్వర్యాలు పొందుతారని పెద్దలు చెబుతారు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. రావట్లేదు.